నమస్కారం, maagulf news కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. సౌదీ అరేబియాలోని కొన్ని ప్రాంతాల్లో వచ్చే శనివారం వరకు ఉరుములతో కూడిన వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నందున General Directorate of Civil Defence జాగ్రత్తగా ఉండాలని పిలుపునిచ్చింది. ప్రజలు సురక్షితమైన ప్రదేశాల్లో ఉండాలని, వరదలు సంభవించే ప్రాంతాలు మరియు లోయలకు దూరంగా ఉండాలని డైరెక్టరేట్ ప్రజలను కోరింది. మక్కా ప్రాంతంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. దీనివల్ల ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉంటుందన్నారు. వీటితో పాటు తైఫ్, మైసాన్, అథమ్, అల్ అధియత్, లైత్ మరియు కొన్పుదా, జజాన్, అసిర్ మరియు అల్బహా ప్రాంతాలు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు.